చాలామంది బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ తినేందుకు ఇష్టపడతారు. ఎందుకంటే ఇది లైట్ ఫుడ్ అని, త్వరగా జీర్ణమవుతుందని భావించి క్రమం తప్పకుండా వీటిని ఆహారంలో భాగంగా చేసుకుంటారు. అయితే ఇంట్లో తయారు చేసే ఇడ్లీ కన్నా బయట హోటల్లో తినే ఇడ్లీ ప్రమాదకరమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. బయట లభించే ఇడ్లీలను తినడం వల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని తేలింది. పేద ధనిక అనే తేడా లేకుండా చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు అందరూ ఇడ్లీని తినడానికి ఆసక్తి చూపిస్తుంటారు. ఆరోగ్యకరమైన కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్ అందించే ఈ ఆహారం సులభంగా జీర్ణమవుతుంది. అంతేకాదు, ఇడ్లీని తయారు చేయడానికి నూనె, మసాలాలు కూడా అవసరం లేదు. అందుకే చాలా మంది ఆరోగ్యకరమైన ఆహారంగా భావించి ఇడ్లీని ఎంచుకుంటారు. అయితే బెంగళూరులోని ఆరోగ్య శాఖ అధికారులు జరిపిన అధ్యయనంలో కొన్ని రెస్టారెంట్లు, వీధి వ్యాపారులు తయారు చేసిన ఇడ్లీ తినేవారిలో క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని వెల్లడించారు. బెంగళూరు నగరంలోని హోటళ్లు, వీధి వ్యాపారులు ఇడ్లీలను ఎలా తయారు చేస్తున్నారో తెలుసుకోవడానికి ఆరోగ్య శాఖ అధికారులు ఒక అధ్యయనం నిర్వహించారు. ఇందులో భాగంగా నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి ఇడ్లీ నమూనాలను సేకరించి ప్రయోగశాలలో పరీక్షించారు. ఈ పరీక్షలో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. అనేక ఇడ్లీ నమూనాలో క్యాన్సర్ కారక రసాయనాలు ఉన్నాయని అధికారులు గుర్తించారు. దాదాపు 251 హోటళ్లు, రోడ్డు పక్కన ఉన్న ఇడ్లీ విక్రేతల నుంచి సుమారు 500 ఇడ్లీ నమూనాలను పరీక్షించిన ఆరోగ్య శాఖ వీటిలో 35 నమూనాల్లో క్యాన్సర్ కారక రసాయనాలు ఉన్నాయని నిర్ధారించింది. ఈ రసాయనాలు వినియోగదారుల్లో క్యాన్సర్ వచ్చే ప్రమాదాన్ని పెంచుతున్నాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇంకా వందలాది నమూనాల పరీక్ష ఫలితాలు రావాల్సి ఉందని చెబుతున్నారు. ఇడ్లీలు క్యాన్సర్కు ఎలా కారణమవుతాయంటే, సాధారణంగా ఇడ్లీలను తయారు చేసేందుకు పిండిని శుభ్రమైన కాటన్ వస్త్రాలపై వేసి ఆపై ఇడ్లీ ట్రేలో పెట్టి ఆవిరికి ఉడికిస్తారు. కానీ చాలా హోటల్లో వీధి వ్యాపారులు కాటన్ వస్త్రాలకు బదులుగా ప్లాస్టిక్ షీట్లను ఉపయోగిస్తున్నారు. ఇంకా ఇడ్లీ ప్యాకింగ్, సర్వింగ్లోనూ ప్లాస్టిక్ని వినియోగిస్తున్నారు. ప్లాస్టిక్ అధిక వేడికి గురైనప్పుడు అది రసాయనాలను విడుదల చేస్తుందని, ఈ రసాయనాల్లో కొన్ని క్యాన్సర్ కారకాలుగా మారే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. మన దగ్గర కూడా ఇడ్లీ సర్వే చేస్తున్నప్పుడు ప్లేట్ మీద ప్లాస్టిక్ కవర్ వేస్తుంటారు. ఇంకా పార్సిల్ చేస్తున్నప్పుడు సిల్వర్ ఫైల్ వాడుతూ ఉంటారు. ఇవి వాడడం చాలా ప్రమాదకరమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఓ సర్వే ప్రకారం చాలా ప్లాస్టిక్ షీట్లలో బిస్ఫెనాల్తో పాటు ఇతర ఎండోక్రైన్ రసాయనాలు ఉంటాయి. ఇవి వేడి చేస్తున్నప్పుడు ఆహారంలోకి కలిసిపోతాయి. ఈ ఆహారం టాక్సిన్లు, మైక్రోప్లాస్టిక్స్ను విడుదల చేస్తాయి. అలాంటి ఫుడ్ తినడం ద్వారా క్యాన్సర్ బారిన పడే ప్రమాదం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. బిస్ఫెనాల్ ఏ రసాయనం మలితమై క్యాన్సర్ కారకంగా మారుతుందని డాక్టర్లు చెబుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా బయట ఇడ్లీను తినేవారు వాటిని బంద్ చేసి ఇంట్లోనే పూర్తి ఆరోగ్యకరంగా చేసుకోమని సలహా ఇస్తున్నారు.